హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగానే కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మిథునని దేవాని వదిలిపెట్టి శారదా సత్యమూర్తి కుటుంబం అయితే ఊరైతే వెళ్ళిపోతుంది. దానికి మిథునైతే అలా వెళ్ళిపోవడంతో శారద చాలా సంతోషిస్తుంది. అమ్మ మిథున, ఇదే నీకు మంచి టైము, దేవతో మంచిగా ఉండి వాడిని దారికి తెచ్చుకో అమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. దానికి మిథున అయితే అలాగే అత్తయ్య అని అనడంతో సూర్యకాంతం అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఓరి దేవుడో, ఇప్పుడు వీరిద్దరూ ఒక్కటైపోతే ఏం చేయాలి? అసలే ఆ త్రిపుర మేడం ఊరుకోరు, నాకు ఇచ్చిన డబ్బు నగలు అన్నీ అడుగుతారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అంటూ పక్కకొచ్చి త్రిపురకి ఫోన్ చేస్తుంది సూర్యకాంతం. ఇదిగో మేడం గారు, ఇప్పుడైతే నేను ఊరు వెళ్తున్నాను, ఇంట్లో దేవ అలాగే మిథున మేడం ఉంటున్నారు, మరి వాళ్ళిద్దరూ ఒకటైపోతే నేనేమీ చేయలేను, నాకైతే అర్జెంట్ పని మీద ఊరు వెళ్ళాల్సి వస్తుంది అని త్రిపుర చెప్తూ త్రిపురకి చెప్తూ ఉంటుంది సూర్యకాంతం. ఇక ఆ మాట విని, మరి నువ్వేం చేస్తున్నావు, నువ్వు వాళ్ళని తీసుకెళ్ళిపోయి ఉంటే అయిపోయేది కదా అని త్రిపుర అంటూ ఉంటుంది. నేను వాళ్ళని తీసుకెళ్తే ఇక ఊర్లో పండగ చేసుకున్నట్టే, అందుకే వాళ్ళని తీసుకెళ్ళడం లేదు. ఆ దేవ ఎక్కడికి వస్తే అక్కడ గొడవలే, ఊర్లో ప్రశాంతంగా పండగ కూడా జరగదు, అందుకే దేవాన్ని తీసుకెళ్ళడం లేదు అని అంటూ ఉంటుంది సూర్యకాంతం. ఏడ్చావు, నీకు ఏ పని చెప్పినా సరిగా చెయ్యవు, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక్కటైపోతే పరిస్థితి ఏంటి, ఏం చేయాలి మేమంతా అని అంటూ ఉంటుంది త్రిపుర అయితే. ఏమో మేడం, మీరే ఏదో ఒకటి చేయండి, నేనైతే ఊరు బయలుదేరుతున్నాను, ఉంటా మేడం బాయ్ అంటూ సూర్యకాంతం ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక త్రిపుర, చ దీనికి అనవసరంగా డబ్బుని నగల్ని ఇస్తున్నాను, అవన్నీ వేస్ట్, ఇది ఎప్పుడు వాళ్ళిద్దరిని ఇంకా కలవడానికి కలవడానికి చేస్తుంది తప్ప విడిపోవడానికి ఏది చేయలేదు అని అంటూ ఉంటాడు ఉంటుంది. అప్పుడే అక్కడికి రాహుల్ అయితే వస్తాడు. ఏమైంది త్రిపుర అని అడిగేసరికి జరిగిందంతా చెప్తూ ఉంటుంది త్రిపుర అయితే. ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అనగానే, నేను ఒక ప్లాన్ చెప్తాను రాహుల్, నువ్వు చెప్పింది చెయ్యి. మావయ్య గారి దగ్గరికి వెళ్ళి మిథున మీద గుడిలో ఎటక జరిగిందని చెప్పు. ఇప్పుడు దేవ ఇంట్లో ఉండకుండా మిథున వదిలిపెట్టి వెళ్తే మిథునకి ఏమైనా అవుతుంది, అందుకే వాళ్ళ అత్తయ్య మావయ్య వచ్చే వరకు మిథునని మన ఇంట్లో ఉంచుదామని చెప్పు. అప్పుడు ఖచ్చితంగా మావయ్య గారు భయపడిపోయి వెళ్ళి మిథునని తీసుకొస్తారు అని అంటూ ఉంటుంది ఈ త్రిపుర అయితే. దానికి రాహుల్ అయితే, మంచి మాట చెప్పావు త్రిపుర, వెళ్ళి ఇప్పుడే డాడీకి వెళ్ళి ఈ విషయం చెప్తాను అని స హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి, అసలు మిథున నా మాట వినడం లేదు, నా మీద చాలా కోపంగా ఉంది, ఇప్పుడు వెళ్ళి నేను పిలిస్తే వస్తుందా రాహుల్ అని అంటూ ఉంటాడు హరివర్ధన్. ఇప్పుడు మిథున కోసమే కదా నాన్న మనం ఆలోచించేది, ఏమీ పర్వాలేదు వస్తుంది, నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు, ఇక మొదటి ఇలాంటి పనులు ఏమీ చేయనని చెప్పండి, ఖచ్చితంగా వస్తుంది అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. ఇక హరివర్ధన్ సరే నేనైతే ఫోన్ చేస్తాను అని మిథునకి ఫోన్ చేస్తూ ఉండగా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయితే వస్తుంది. ఇదేంటి మిథున ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు హరివర్ధన్ అయితే. ఇక్కడితో కట్ చేస్తే మిథున ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఫోన్ తీస్తూ ఉంటుంది. ఇంతలో దేవ వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉండగా ముందు ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని మిథున అంటూ ఉంటుంది. ఎక్కడికి అని దేవ అంటూ ఉంటాడు. మిథున అలా సరదాగా బయటికి వెళ్దాం అని అనగానే ఇప్పుడు నాకు పనుంది, నేను ఎక్కడికి రాను అని అంటూ ఉంటాడు దేవా. ఏంటి ఎప్పుడు చూసినా ఏదో ఒక పని పని అంటావు, పెళ్ళాన్ని బయటికి తీసుకెళ్ళేది ఎప్పుడు మరి? ఇప్పుడు నేను బయటికి వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి నువ్వే నన్ను తీసుకెళ్ళాలి, పద ముందు అని మాట్లాడుతూ ఉండగా ఫోన్ అయితే లాక్కుంటుంది. ఏయ్ నీకేమైనా పిచ్చా, ముందు ఫోన్ ఇవ్వు, నేను అర్జెంటుగా మాట్లాడాలి అని దేవా అంటూ ఉంటాడు. ఇక మిథున నేను ఇవ్వను అంటూ అనడంతో ఇక వెనక్కి పెట్టడంతో ఫోన్ అయితే కింద పడిపోతుంది. దేవాకి చాలా కోపం వచ్చి నా ఫోనే పడేస్తావా, చెప్తా నీ పని అంటూ మిథున చేతిలో ఫోన్ తీసుకొని ఫోన్ అయితే పడేస్తాడు. ఇక ఇద్దరు ఫోన్లు పగిలిపోవడంతో ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇప్పుడు అత్తయ్య గారు నాకు కాల్ చేస్తారు ఊరికి రీచ్ అయ్యమని, ఇప్పుడు ఎలా అత్తయ్య గారు స్విచ్ ఆఫ్ వస్తే అత్తయ్య అత్తయ్య చాలా టెన్షన్ పడతారే అని మిథున అంటూ ఉంటుంది. మరి నీకు ఆ బుద్ధి ముందుండాలి, నేను ఏదో ఒకటి చేస్తానులే, నా ఫ్రెండ్కి ఫోన్ చేసి నా ఫ్రెండ్కి చెప్తాను, అమ్మకి ఫోన్ చేసి చెప్పమని, సరేనా అంటూ దేవా అంటూ ఉంటాడు. ఇక మిథునైతే మళ్ళీ ఇక్కడికి అని అనేసరికి ముందు షెడ్కి వెళ్ళి వాడికి చెప్తాను, వాడి ఫోన్తో అమ్మకి కాల్ చేస్తానులే, ముందు ఉండు కొంచెం నా నన్ను ఊపిరి పీల్చుకొని అని దేవ అక్కడి నుంచి అయితే వెళ్తాడు. ఇక మిథున దేవ చేస్తున్న పనులకి నవ్వుకుంటూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా సరే నువ్వు నా దారికి రావాల్సింది దేవా, ఖచ్చితంగా మనిద్దరం ఈరోజు ఒకటవుతాము అని దేవ గురించి సిగ్గుపడుతూ అనుకుంటూ ఉంటుంది మిథునైతే. ఇంకొక పక్క త్రిపుర అసలు ఈ ఆదిత్య ఏం చేస్తున్నాడో, వారిద్దరిని భార్యాభర్తల్ని ఇంట్లో ఉంటే వీడెలా అక్కడ ప్రశాంతంగా ఉంటున్నాడు, ఏదో ఒకటి చేసి వాడిని దూరం చేయాలి కానీ అని త్రిపుర ఆదిత్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పక అని ఆదిత్య ఫోన్ ఎత్తుతాడు.
చెప్పక ఎలా ఉన్నావు అని ఆదిత్య అంటూ ఉంటాడు. ముందు ఈ పరామర్శలు తర్వాత, అక్కడ నీ కాబోయే భార్య దేవతో ఒంటరిగా ఇంట్లో ఉంది, నువ్వేం చేస్తున్నావు? ఇంట్లో కూర్చొని గోలు కొరుకుతున్నావా? ఇప్పుడు కానీ వాళ్ళిద్దరూ ఒకటైతే శాశ్వతంగా నీకు మిథున దూరం అయిపోతుంది ఆదిత్య అని త్రిపుర చెప్తూ ఉంటుంది. ఏంటి దేవా మిథున ఇద్దరు ఇంట్లో ఒంటరిగా ఉన్నారా అని ఆదిత్య అంటూ ఉంటాడు. నువ్వు ఏ విషయాలు తెలుసుకుంటున్నావు ఆదిత్య? నాకేమీ అర్థం కావట్లేదు. వాళ్ళిద్దరిని దూరం చేసి నువ్వు మిథున మనసులో స్థానం సంపాదించుకోవాలని చెప్తుంటే వాళ్ళిద్దరిని ఇంకా దగ్గర చేస్తున్నావు. ఓ పక్క సూర్యకాంతం కూడా చెప్పిన పని ఏది చేయడం లేదు అని మాట్లాడుతూ ఉంటుంది త్రిపుర అయితే ఆదిత్యతో. హరివర్ధన్ అప్పుడే త్రిపుర దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక త్రిపుర నా మాటలన్నింటినీ వినేస్తూ ఉంటాడు. చాలా కష్టపడి నువ్వు ఎన్నోసార్లు ఆ దేవని తప్పించాలని చూసావు, వాడిని అరెస్ట్ చేయించావు, గన్నుతో చంపాలని చూసావు. కానీ మిథున వాడిని ప్రతిసారి కాపాడుతూ వచ్చింది. కానీ ఈసారి మిథున ఇంట్లో ఒంటరిగా ఉంటుంది కాబట్టి నువ్వు ఆ దేవాని ఏదో ఒకటి చెయ్యి, అప్పుడు దేవ అడ్డు తొలగిపోతే మిథున నీ సొంతం అవుతుంది అని చెప్తూ ఉంటుంది త్రిపుర అయితే. ఆ మాట విన్న హరివర్ధన్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇదేంటి త్రిపుర ఇంత దారుణంగా మాట్లాడుతుంది, ఆదిత్యకి ఇవన్నీ చెప్తుందంటే మొదటి నుంచి అంటే ఆ రోజు మిథున పుట్టినరోజు అప్పుడు ది మిథున మీద అటాక్ జరగలేదా, ఆదిత్య మీద జరిగిందనమాట అని నిజాన్ని తెలుసుకుంటాడు హరివర్ధన్. ఒక్కసారిగా త్రిపుర అంటూ గట్టిగా అరుస్తాడు. త్రిపుర షాక్ అవుతూ ఫోన్ అయితే కట్ చేసేస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు అని కోపంగా అడుగుతూ ఉంటాడు హరివర్ధన్. అది మావయ్య, నేను ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను మావయ్య అని అంటూ ఉంటుంది త్రిపుర. ఫ్రెండ్తో కాదు, నువ్వు ఆదిత్యతో మాట్లాడుతున్నావు, నేను క్లియర్గా విన్నాను త్రిపుర, నువ్వు అబద్ధాలు ఆడకు. అంటే నువ్వు ఆదిత్య కలిసి మిథున జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తున్నారా? అంటే దేవాన్ని చంపేసి ఆదిత్య మిథునని కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు కదా నువ్వు అని గట్టిగా అడుగుతూ ఉంటాడు త్రిపురకి. ఇక త్రిపుర అయితే టెన్షన్ పడిపోతూ అదేం లేదు మావయ్య అని అంటూ ఉంటుంది. మాట్లాడకు త్రిపుర, నువ్వు ఆదిత్యతో మాట్లాడిన మాటలన్నీ విన్నాను. ఇప్పుడే ఈ విషయం నేను మిథునతో చెప్తాను, అప్పుడే తను ఆదిత్య విషయంలో జాగ్రత్తగా ఉంటుంది. ఇక జీవితంలో నిన్ను కానీ ఆదిత్యని కానీ ఎప్పటికీ నమ్మం మేము అంటూ కోపంగా అక్కడి నుంచి దేవా దగ్గరికి బయలుదేరుతాడు హరివర్ధన్. ఇక లలిత అయితే ఏంటి త్రిపుర, ఆదిత్య అంటే చిన్నవాడు, తనకి నువ్వు నచ్చ చెప్పాల్సింది పోయి నువ్వు తనతో కలిసి ఇలా చేస్తే ఎలా అని త్రిపుర త్రిపురకి చెప్తూ ఉంటుంది లలిత అయితే. ఇక మిథున వాటర్ తాగుతూ ఉండగా ఒక్కసారిగా పొలబారిపోతూ ఉంటుంది. ఇక మిథున అలా పొలబారిపోవడంతో దేవ ఏ మిథున ఏమైంది అంటూ గబగబా వెళ్ళి తల మీద నిమురుతూ ఉంటాడు. అప్పుడే అది చూసిన హరివర్ధన్ వచ్చి చాలా సంతోషిస్తాడు. నా కూతురు అంటే దేవాకి చాలా ప్రాణం, తనకి చిన్నది ఏదైనా సరే అస్సలు తట్టుకోలేడు, ఇలాంటి రోడ్డే కదా నాకు కావాలి అంటూ హరివర్ధన్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మిథున చూసి ఏంటి నాన్న ఎప్పుడొచ్చారు, మీరే తలుచుకుంటున్నారు అనుకున్నాను, నిజంగా మీరే వచ్చారు, ఎలా ఉన్నారు, లోపలికి రండి నాన్న అంటూ మిథున పలకరిస్తూ ఉంటుంది. అమ్మ మిథున, నీకు నేను ఒక విషయం చెప్పాలి. ఇన్ని రోజులు ఆ దేవ మీద అటాక్ చేస్తున్నది, దేవను అరెస్ట్ చేయించింది ఎవరో కాదు, త్రిపుర అలాగే ఆదిత్య, వాళ్ళిద్దరూ కలిసి ఇవన్నీ చేస్తున్నారు. మీరిద్దరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక మీదట ఆదిత్యని నమ్మకండి అని హరివర్ధన్ చెప్తూ ఉంటాడు. ఇక దానికి దేవ అయితే నాకు ముందే అనుమానం వచ్చింది మీదన, కానీ నిన్ను నమ్మలేదు. మొన్న కూడా పురుషోత్తముని దగ్గర ఆదిత్య ఉన్నాడు, ఏదో ప్లాన్ చేస్తుండని అనిపిస్తుంది అని దేవ అంటూ ఉంటాడు. దేవా నన్ను క్షమించు దేవా, ఇన్ని రోజులు నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. మిథునకి నువ్వంటే పంచ ప్రాణాలు, మీరిద్దరికీ ఒకరంటొకరు చాలా ప్రేమ ఉందని నాకు బాగా తెలుసు దేవా. మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉండాలి, ఇక మీదట మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ హరివర్ధన్ మిథునతో దేవతో చెప్తూ ఉంటాడు. కొన్ని రోజులు ఇంటికి వస్తే బాగుంటుంది కదా, మీ అమ్మ నాన్న వచ్చే వరకు మా ఇంట్లో వచ్చి ఉండండి అంటూ చెప్తూ ఉంటాడు హరివర్ధన్. ఇక దేవైతే నేను నా భార్యని చూసుకుంటాను మామయ్య, మీరేమీ కంగారు పడకండి, నేను మిథునని చూసుకుంటాను అంటూ దేవ అయితే చెప్తూ ఉంటాడు. దానికి హరివర్ధన్ సరే అయితే నేను ఇంకా వెళ్తాను, మిథున ఏదైనా అవసరమైతే నాకు చెప్పు అని హరివర్ధన్ అంటూ ఉంటాడు. ఇక్కడితో ఎపిసోడ్ అయిపోతుంది ఫ్రెండ్స్.